రంజాన్ మాసం సందర్భంగా సుమారు నలభై నుండి యాభై హలీం స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా రెండు స్టాల్స్ ప్రప్రథమంగా పోటీకి పడతా ఉంటాయి. ఒకటి సలీం హలీము, రెండు జెడ్ఎస్ భాషి హలీం అని ఈ రెండు స్టాల్స్ పోటీ పడతా ఉంటాయి. అన్ని నలభై యాభై స్టాల్స్లో ముఖ్యంగా పెద్ద స్టాల్స్ అనేవి ఈ రెండు స్టాల్స్గా చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి జెడ్ఎస్ భాషి హలీంకి సంబంధించిన స్టాల్కి సంబంధించిన నిర్వాహకులు మనతో పాటు ఉన్నారు, భాషి మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసు. సార్, ఈ స్టాల్ ఏర్పాటు చేసి ఎన్ని సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసి ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ హలీంకి సంబంధించిన వ్యాపారం నడుపుతూ ఉన్నారు, వ్యాపారం ప్రస్తుతం ఎలా కొనసాగుతుంది,
దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. గతంలో హలీం అనేది మనం తినాలంటే రెండు రాష్ట్రాలు కలిసి ఉండేటప్పుడు హలీం తినాలంటే హైదరాబాద్కి చేరేవాళ్ళం. హైదరాబాద్ వెళ్ళి హలీం తిని వచ్చేవాళ్ళం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వేరే, ఆంధ్ర రాష్ట్రం వేరే అయిపోయినాక, అంతకన్నా ముందు మనం దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి నేను హలీం పెడుతున్నాను. హలీం అనేది ఒక పౌష్టికాహారం. అది రాజులు మహారాజులు తినే డిష్, ఇది ఇరానీ డిష్. దానికి వలసలుగా వంట మాస్టర్లు సౌదీ అరబ్ కంట్రీకి వెళ్ళి నేర్చుకొని హైదరాబాద్కి వచ్చారు వంద సంవత్సరాల క్రితం. మనం దాదాపు పదిహేను పద్నాలుగు సంవత్సరాల నుంచి Vijayawada కి తీసుకొచ్చి ప్రజలకు అందుబాటు పెట్టాం. స్టార్టింగ్లో హలీం అనేది జనాలకి కొద్దిగా హిందూ ముస్లిం సోదరులందరూ కలిసి ఇప్పుడు సందడి సందడిగా వచ్చే పండగ ఏదైనా ఉందంటే ఈ రంజాన్ పండగ. Vijayawada panja centre Hyderabad old city ఎలాంటిదో panja centre old city అలాంటిది. కాబట్టి ప్రతి ఒక్క సోదరి, ముస్లిం సోదరులే కాదు హిందూ సోదరులు కూడా మా Z&S భాషి హలీంకి వికెట్ చేస్తారండి.
వ్యాపారం ఎలా పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం వ్యాపారం ఎలా ఉంది, వ్యాపారం పరిస్థితులు ఎలా ఎలా ఉన్నాయి, ఇక్కడ వ్యాపారం ఎలా తగ్గిందా పెరిగిందంటారు వ్యాపారం?
దినదిన అదేగా చెప్తున్నాను నేను. రెండు పద్నాలుగు సంవత్సరాల క్రితం హలీం అనేది ఎవరికి తెలియదు. కొంతమంది మన వ్యాపారం చేసుకునేవాళ్ళం. ఓ రెండు మూడు స్టాల్సే ఉండేది ఇక్కడ. ఇవాళ మనం పద్నాలుగు సంవత్సరాలు ఇవాళ చూసుకుంటే ఆ దినదిన వ్యాపారం ఎలా పెరుగుతుందో, షాపులు అలా పెరుగుతుంటే మనం కమిటీ అనేది పెట్టుకొని దానికి అనకట్ట పెట్టి ఒక ముప్పై నాలుగు షాపులతో ఇక్కడ ఎండ్ చేసాం. ఇక్కడ మీరు చెప్పినట్టు రెండు స్టాల్స్కి బాగా వ్యతిరేకంగా జనాలు వస్తారు. దాంట్లో ప్రత్యేకంగా భాషీ హలీం, Z&S భాషీ హలీంకి ప్రతి ఒక్క సోదరులు కూడా విచ్చలవిడిగా అందరూ వచ్చి ఇక్కడ రుచి చూస్తారు హలీం అనేది.
ప్రస్తుతం ఇదే ఇక్కడ ఉన్న పరిస్థితి. Vijayawada పాత బస్తీ అంటే రంజాన్లో Vijayawada నగరానికి సంబంధించిన వారే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలు Vijayawada పాత బస్తీకి వచ్చి ఇక్కడ కుటుంబ సమేతంగా వచ్చి ఈ నాన్ వెజ్ వంటకాలు ఏమైతే ఉన్నాయో, హలీం కానివ్వండి లేకపోతే చికెన్ వంటకాలు ఏమైతే ఉన్నాయో వీటన్నింటినీ రుచి చూసి ఇక్కడ ఉన్న క్లైమేట్ని కానివ్వండి, ఇక్కడ ఇక్కడ ఉన్న అట్మాస్ఫియర్ని కానివ్వండి ఎంజాయ్ చేసి వెళ్తారు. ప్రస్తుతం ఇది ఇక్కడున్న పరిస్థితి. మరిన్ని వివరాలతో మరి మరి మరిన్ని కొత్త కొత్త కార్యక్రమాలతో మళ్ళీ కలుద్దాం.